పూటకో మాట, గంటకో నిర్ణయం. నోరు విప్పితే టారిఫ్లు అంటారు, ప్రశ్నిస్తే బెదిరిస్తారు. ఇది అమెరికా అధ్యక్షుడు Donald Trump వ్యవహార శైలి. అధికారం చేపట్టిన నాటినుంచే తన నిర్ణయాలతో ప్రపంచ దేశాలను బెంబేలెత్తిస్తున్న ట్రంప్ భారత్ను వదల్లేదు. భారత్పై ఇప్పటికే రెండు దఫాల్లో 50% సుంకాలు విధించిన అమెరికా అధ్యక్షుడు Donald Trump విధించిన 50% సుంకాలతో భారతీయ వస్త్ర పరిశ్రమ, ఆక్వారంగం, తోలు ఉత్పత్తులపై వెంటనే ప్రభావం పడనుంది. భారత్ నుంచి ఎగుమతయ్యే అతి కొద్ది వస్తువులకే ఈ అధిక సుంకాల నుంచి మినహాయింపు ఉంది. అత్యధిక సుంకాల బాధిత దేశమైన బ్రెజిల్ సరసన భారత్ చేరింది. సుంకాల వల్ల భారత్ చేసే $86 బిలియన్ ఎగుమతులపై ప్రభావం పడనుంది. ఇక్కడో విషయం చెప్పాలి. తనను తాను నాశనం చేసుకునే శత్రువు జోలికి వెళ్లకపోవడమే మంచిదనేది నెపోలియన్ మాట. ఇప్పుడు Donald Trump కూడా ప్రపంచదేశాలతో వాణిజ్య యుద్ధాలు చేస్తూ తనను తానే నాశనం చేసుకుంటున్నారని అనిపిస్తోంది. రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నా భారత్ పట్టించుకోవడం లేదని ఊహించని తరహాలో అక్కసు వెళ్లగక్కారు. తన మిత్రదేశం ఇజ్రాయెల్ గాజాలో చేస్తున్న మారణహోమాన్ని మరచి రష్యా నుంచి తమ దిగుమతుల విషయం పక్కన పెట్టి భారత్పై ఏమిటి ట్రంప్ ద్వంద్వవైఖరి? భారత్ను పదే పదే ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారు? రష్యా నుంచి చమురును ఎక్కువగా కొంటున్న దేశం చైనా. కానీ ట్రంప్ టార్గెట్ భారత్ ఎందుకు? రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తూ ఉక్రెయిన్లో యుద్ధాన్ని భారత్ ప్రోత్సహిస్తోందని అదే సుంకాల విధింపుకు కారణంగా ట్రంప్ చెబుతున్నారు. అమెరికాతో పాటు చాలా యూరోపియన్ దేశాలు రష్యాతో వ్యాపారం చేస్తున్నాయని భారత్ అంటోంది.